మేమైతే ఇందులో ఒక అద్భుతాన్ని చూడడం మిస్ అయిపోయాము. మీరైతే అస్సలు మిస్ కాకండి. అతి ప్రాచీన పురాతన కట్టడాలు ఆరు మరియు ఎనిమిదవ శతాబ్దం మధ్యలో తవ్వకాలు బయటపడ్డాయట. గుహాలయాల్లో చెక్కిన శిల్పాలు, ఆ శిల్పాలు చెప్పే ఎన్నో రహస్యాలు. కర్ణాటకలోని బాగల్కోట్ జిల్లాలో ఉన్న బాదామి గుహాలయాలు. అసలు ఇక్కడ అగస్త్య సరస్సు యొక్క అందాలు, అక్కడ సన్సెట్ పాయింట్ చూస్తే మతిపోవాల్సిందే. మనం బాదామిలో స్టే చేయడానికి మనకి హోటల్స్ కూడా ఉంటాయి మంచి మంచివి. ఈ నాలుగు గుహాలయాలు, అక్కడున్న గుళ్ళు అవన్నీ చూడడానికి మనకి ఒక రోజంతా పూర్తిగా పడుతుంది. ఈ శివలింగాలైతే భూతనాథ ఆలయ సముదాయంలోనివి. చాలా చీకటిగా ఉంది లోపల, అంతా శుభ్రంగా చాలా బాగుంది. కానీ లోపల చీకటిగా ఉండడం వల్ల మేము కొంచెం వెళ్ళలేకపోయాము, వెళ్ళలేదు లోపలికి. కొన్ని కొన్ని అయితే మనం లోపలికి వెళ్ళి దర్శించడానికి వీలుగా ఉన్నాయి. ఒకవైపు అగస్త్య లేక్, అగస్త్య లేక్ ఒక ఒడ్డున నాలుగు గుహాలయాలు, ఇంకోవైపు భూతనాథాలయం, ఇంకోవైపు కోట, ఇంకా ఇందులో దాగున్న హిడెన్ వాటర్ ఫాల్స్. ఈ హిడెన్ వాటర్ ఫాల్స్ అయితే వర్షాకాలంలో మాత్రమే. మొదటి గుహాలయంలో శివుని యొక్క అద్భుతమైన శిల్పాలు, పురాణాలు. కొన్ని మెట్లు పైకెక్కి రెండవ గుహాలయానికి చేరితే విష్ణుమూర్తి యొక్క శిల్పాలు, అప్పటి పురాణ కథలు. ఈ గుహాలయాల్లోనే నండూరి శ్రీనివాస్ గారు చెప్పిన అద్భుతమైన నటరాజస్వామి విగ్రహం ఉంది. అదైతే మేము మిస్ అయిపోయాము. ఈ ట్రిప్ అయినాక ఆయన వీడియో మాకు దొరికింది. మీరు మాత్రం ఆ నటరాజస్వామి విగ్రహాన్ని చూడడం అస్సలు మిస్ కాకండి. ఆ నటరాజస్వామి విగ్రహానికి మొత్తం పద్దెనిమిది చేతులు ఉంటాయట. ఒకటి రెండు గుహలు దాటి కొన్ని మెట్లెక్కి పైకి వెళ్తే మూడవ గుహలో బౌద్ధ మతానికి చెందిన శిల్పాలు, అక్కడే అప్పటి కథలు. మూ నాలుగవ గుహాలయంలో జైన మతానికి సంబంధించిన శిల్పాలు, అప్పటి కథలు. ఈ ప్రాంతాన్ని చాళుక్యులు రాజధానిగా చేసుకుని పరిపాలించేవారట. ఇదిగో ఇక్కడ ఈ గుహలో లభించిన శాసనం ప్రకారం, అంటే నాలుగవ గుహలో లభించిన శాసనం ప్రకారము ఈ కట్టడాలన్నీ ఐదవ శతాబ్దం నాటివని తెలుస్తున్నాయి. చూసారా, కొన్ని కొన్ని గుహలు ఎంత ఎంత చీకటిగా ఉన్నాయో. నటరాజస్వామి విగ్రహాన్ని మేము చూసే ఉంటాం, కానీ మనం మెట్లు ఎక్కుతున్నప్పుడు ఎంట్రన్స్లోనూ చాలా కోతులు అయితే చాలా ఉంటాయి. కొంచెం చూసుకుని జాగ్రత్తగా వెళ్ళాలి. ఈ భూతనాథ ఆలయం దగ్గర అయితే అగస్త్య లేక్ ఉంది కదా, ఈ అగస్త్య లేక్ లోపల కూడా ఒక చిన్న శివాలయం ఉందంట. లేక్ లోపల స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళైతే దిగి లోపల ఆలయాన్ని కూడా దర్శించవచ్చు. ఇలాంటి హిస్టారికల్ ప్లేసెస్ మాత్రం చూడడం మిస్ కాకండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank.